Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా విక్కీ అయితే చాలా బాధగా కూర్చుని ఉంటాడు. ఇంకా విక్కీ పెళ్లి రోజుకి వచ్చిన గెస్ట్ రాజ్ అయితే ఇంకా విక్కీ దగ్గరికి వెళ్ళి, ఏంటి బ్రో, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఇంత ఫంక్షన్ జరుగుతున్నా, ఇంత సంతోషంగా అందరూ ఉన్నా నీ మొహంలో అస్సలు ఆనందం కనిపించట్లేదు. నువ్వు దేని గురించో బాధపడుతున్నావని నాకు బాగా అర్థమైంది అని అడగడంతో ఇక విక్కీ ఎమోషనల్గా రాజ్ని హక్ చేసుకొని, బ్రో మరి చిన్నప్పటి నుంచి నన్ను తల్లిలా పెంచింది, నా ఆలన పాలన అన్నీ చూసింది. ఇంతవరకు అక్క లేకుండా ఒక్క ఫంక్షన్ కూడా నేను ఏది జరుపుకున్నది లేదు. చిన్న చిన్న పండగొచ్చినా సరే అక్క నా పక్కనే ఉండి తల్లిలాగా ప్రేమనందించేది. అటువంటి అక్క ఈరోజు నా దగ్గర లేదు. అక్క కోసం నా మనసు ఎంత బాధపడుతుందో నీకేం తెలుసు బ్రో అని అంటుంటే, అదేంటి బ్రో అలా మాట్లాడుతున్నావు? అక్క బావతోనే కలిసింది కదా, బావతో అక్కున్నప్పుడు ఇంకేంటి నీకు ప్రాబ్లం అని అడగడంతో, బ్రో బావ నువ్వు నేను అనుకున్నంత మంచివాడేమీ కాదు. ఏ క్షణంలో ఏ చెడ్డ వార్త వినాల్సి వస్తుందో అని నాలో నేను ఎంతలాగా కుమిలిపోతున్నానో నీకేం తెలుసు బ్రో. బావ దుర్మార్గుడని నాకు తెలుసు, కానీ అక్కకి తెలియదు కదా ఆ దుర్మార్గుడితో అక్క అక్కడ ఎంత ఇబ్బంది పడుతుందో. ఈ తమ్ముడి పెళ్లి రోజుకి రాలేక అక్కడ తనలో తను ఎంత సతమతమవుతుందో నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక రాజైతే విక్కీకి ధైర్యమైతే చెప్తాడు. చూడు బ్రో, నేను వచ్చింది మీ అందరి మొహాల్లో ఆనందం చూడడం కోసం. నేనుండగా అట్లాంటిదేది జరగదు. అక్క ఖచ్చితంగా ఈ ఫంక్షన్కి వచ్చే తీరుతుంది, వచ్చేలాగా నేను చేస్తాను అని చెప్పి ఇక రాజైతే విక్కీకి ధైర్యం చెప్తాడు. ఇక్కడ చూస్తే పద్మావతి కావ్యని తన గదిలోకి తీసుకెళ్ళి, నువ్వు వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఏదో విషయం గురించి నువ్వు బాధపడుతున్నావని నాకు అర్థమైంది, కానీ అదేదో నాకు చెప్పచ్చు కదా అని చెప్పి పద్మావతి అయితే కావ్యని అడుగుతుంది. ఇంకా కావ్య అయితే పద్మావతితో, అదేం లేదు పద్మావతి, నువ్వు హ్యాపీగా ఉండాలి. ఇంతకు ముందు నీకు విక్కీకి మధ్యలో చాలా అపార్థాలు ఉండేవి, ఇప్పుడు అవన్నీ పోయాయి. మీ ఇద్దరి మధ్యలో ప్రేమ మాత్రమే ఉంది. ఇక ఇద్దరు సంతోషంగా ఉండండి. మీ ఇద్దరిని అలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక కావ్య మాటని దాటేసి పద్మావతిని తీసుకుని ఫంక్షన్లోకి వెళ్తుంది. ఇక ఫంక్షన్ అయితే చాలా హ్యాపీగా ధూమ్ధామ్గా స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇక్కడ చూస్తే అరవింద అయితే గబగబా రెడీ అయ్యి మురళి దగ్గరికి వస్తుంది. ఏవండి, నేను రెడీ అయిపోయానండి, మీరు కూడా ఇంకా ఇలాగే ఉన్నారేంటి అని అంటుంటే ఇక మురళి తన మనసులో, ఏంటి అరవింద నిజంగానే ఫంక్షన్కి వెళ్ళడానికి సిద్ధమైపోయింది, ఏదో అరవిందని మేనేజ్ చేయడం కోసం ఫంక్షన్కి తీసుకెళ్తాను అనుకుంటే నిజంగానే అరవింద ఇలా రెడీ అయిపోయిందేంటి అని చెప్పి ఇక మురళి, రానమ్మ ఒక్క క్షణం ఒక్క క్షణం ఉండు, నేను ఇప్పుడే ఇప్పుడే ఇలా వెళ్ళి అలా బయట నుంచి వచ్చేస్తాను అని అంటుంటే, ఏవండి మీరు బయటికి వెళ్ళేటప్పుడు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళొచ్చు కదండి, ఇక్కడి నుంచి మన ఇంటికి ఎలా వెళ్ళాలో కూడా నాకు తెలీదు. అయినా ఈరోజు విక్కీ పద్మావతిల పెళ్లి రోజుని మీకు తెలుసు కదా, అను ఆర్యల్ది కూడా ఈరోజే పెళ్లి రోజు, మనిద్దరం అక్కడికి వెళ్దామండి, తరువాత మిగతా పనులు మీరు చూసుకోండి, పదండి అని చెప్పి ఇక అరవింద్ అయితే మురళిని వెళ్ళం పదమంటుంది. మురళి అయితే, రాధమ్మ ఖచ్చితంగా నేను నిన్ను ఫంక్షన్కి తీసుకెళ్తాను, కానీ నేను ఒక క్లయింట్ని కలిసే పనుంది, క్లయింట్ని కలిసి వచ్చిన తర్వాత నిన్ను తీసుకుని ఫంక్షన్కి వెళ్తాను, ఇక మనం ఇక్కడ ఉండాల్సిన అవసరమే లేదు, అలాగేనా నా మాట విను అని చెప్పి మురళి అయితే ఇక అరవింద్కి సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తాడు. ఇక ఇక్కడ చూస్తే ఇదంతా చూసిన దివ్య, మా నాన్న లేకుండా మీరు బాగానే సంతోషంగా ఉన్నారు, మీ సంతోషాన్ని ఆవిరి చేస్తాను, ఇంకాసేపట్లో ఆ అరవింద చచ్చింది అన్న వార్త తెలిస్తే ఇక్కడ మీ పెళ్లి రోజు కాదు, అరవింద దినం చేస్తారు, అప్పుడు అప్పుడు సంతోషంగా ఉంటాను అని చెప్పి దివ్య అనుకుంటుంది. దివ్యని గమనిస్తున్న కావ్య అయితే, ఏంటి దివ్య వచ్చిన దగ్గర నుంచి ఏదోలా కనిపిస్తుంది, తను ఏదో విషయాన్ని దాచిపెడుతుంది అని చెప్పి ఇక కావ్య తన మనసులో అనుకుంటుంది. అలాగే ఫంక్షన్ మొదలవుతుంది. ఫంక్షన్లో ఇక పద్మావతి గురించి మాట్లాడుతూ పద్మావతికి భూదేవంత ఓర్పు అలాగే సహనం ఉందని, తను ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఇంకా విక్కీ దగ్గరికి చేరుకుందని, విక్కీ ప్రేమని గెలుచుకుందని చాలా గొప్పగా మాట్లాడతారు. ఇక విక్కీ పద్మావతులు ఇద్దరినీ కూడా స్టేజ్ పైకి పిలవడంతో విక్కీ పద్మావతిని ఎత్తుకొని స్టేజ్ పైకి అయితే వెళ్తాడు. ఇక అందరి ముందు పద్మావతి, నేను భూమినని, ఇందాక మీరందరూ కూడా నన్ను పొగిడారు, ఈ భూమికి ఆకాశం లేకపోతే ఈ భూమి చీకటైపోతుంది, ఈ భూమి ఎందుకు పనికిరానిదైపోతుంది, ఈ భూమికి ఆకాశం ఇదిగో నా భర్త విక్రమాదిత్య గారే, ఈయన లేకపోతే భూమే లేదు అని చెప్పి ఇక పద్మావతి అయితే విక్కీని హక్ చేసుకుంటుంది. ఇలా ఇద్దరూ హక్ చేసుకుంటుండగా దూరం నుంచి చూస్తున్న దివ్య కోపంగా అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతుంది. దివ్య వెళ్ళిపోవడాన్ని ఇంకా కావ్య గమనిస్తుంది. కావ్య దివ్య వెమ్మటే వెళ్ళేసరికి దివ్య మురళికి ఫోన్ చేసి, ఏంటి బావా ఇక్కడ జరుగుతున్న అరాచకాల్ని నేను చూడలేకపోతున్నాను, వీళ్ళింత సంతోషంగా ఉంటుంటే దాన్ని చూస్తూ నేను ఉండలేకపోతున్నాను, నువ్వు ఆ అరవిందని ఎప్పుడు చంపేస్తావు చెప్పు, అరవింద చావు వార్త వినాలని నాకు ఆశగా ఉంది అని చెప్పి ఇక దివ్య అయితే మురళితో మాట్లాడుతుంటుంది. ఈ మాటలన్నీ విన్న కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. కావ్య ఈ విషయాన్ని పద్మావతికి చెప్పాలి అనుకుంటుంది. ఇక పద్మావతి ఫంక్షన్లో ఉండగా పద్మావతిని తీసుకుని పక్కకి వచ్చి కావ్య జరిగిందంతా కూడా ఇంకా పద్మావతికి చెప్తుంది. ఇక పద్మావతి అయితే ఒక్కసారిగా కావ్య చెప్పిన మాటలు విని, ఏంటి కావ్య నువ్వు చెప్పేది నిజమా? దివ్య మురళితో మాట్లాడుతుందా? ఆ నీచుడి వలలో పడి దివ్య మమ్మల్ని ఒక శత్రువుల్లా చూస్తుంది. మేము తనకి మంచి చేసేవాళ్ళ కాకుండా ఒక శత్రువుల్లా కనిపిస్తున్నాం. దివ్యకి ఎలా ఎలా నచ్చ చెప్పాలి? ఆ దుర్మార్గుడు అరవింద వదిన్ని ఏమీ చెయ్యకముందే అరవింద వదిన్ని మనం కాపాడాలి అని చెప్పి ఇక పద్మావతి కావ్య ఇద్దరు కూడా చెప్పుకుంటారు. ఇంకా ఇంతలో దివ్య గదిలో నుంచి బయటికి వచ్చేసరికి ఇద్దరు దివ్యకి కనిపిస్తారు. దివ్య కాస్త కంగారు పడుతూ చేతిని వెనక్కి పెట్టుకుంటుంది. ఇక తన చేతిలో ఉన్న మొబైల్ని పద్మావతి, దివ్య నువ్వేం చేస్తున్నావు? అసలు నువ్వు చేసేది నీకు అర్థమవుతుందా అని చెప్పి దివ్యని గట్టిగా నిలదీస్తారు. దివ్య అయితే ఇంకా ఒక విధంగా తను దొరికిపోయానని అనుకుని, నాకు దీనిలో ఏం సంబంధం లేదు, కేవలం బావ చెప్తుంటే విన్నానంతవరకే అని చెప్పి దివ్య ఇక వాళ్ళకి మొత్తం నిజాన్ని చెప్పేస్తుంది. ఇక దివ్యని దివ్య చేతిలో ఉన్న మొబైల్ని లాక్కొని దివ్యని ఒక గదిలో బంధిస్తారు. ఆ విషయాన్ని దివ్య మురళికి చెప్పకుండా జాగ్రత్త పడతారు. ఇక విక్కీ అలాగే రాజులకి తెలియకుండా కావ్య పద్మావతి ఇద్దరు కూడా అరవింద ఉన్న ప్లేస్కైతే వెళ్తారు. అరవిందని ఎలా అయినా ఫంక్షన్కి తీసుకురావాలని అనుకుంటారు. ఇక మురళి అయితే అరవిందని ఎలా చంపాలి, అరవిందని తీసుకుని ఫంక్షన్కి బయలుదేరి దారిలో కార్ యాక్సిడెంట్ చేసి అరవిందని చంపాలి అనుకుంటాడు. మురళి అయితే కార్ తీసుకొని అరవిందని ఎక్కించుకోవాలని కారులో బ్రేకులు తీసేస్తూ ఉంటాడు. అలాగే కారులో తని ఎక్కించుకొని ఇక కార్ డ్రైవ్ చేసి దారిలో తను కారులో నుంచి దూకేయాలని ఒక ప్లాన్ అయితే వేసుకుంటాడు. అలాగే మురళి కార్ బ్రేకులని తీస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి పద్మావతి అలాగే కావ్య చేరుకుంటారు దొంగచాటుగా. ఇంకా అరవింద దగ్గరికి వస్తారు. అరవింద అయితే ఒక్కసారిగా కావ్య పద్మావతిని చూసి, పద్మావతి, కావ్య, మీ ఇద్దరు ఇక్కడేంటి? నేను మీ ఫంక్షన్ దగ్గరికే రావాలనుకుంటున్నాను, ఏకంగా నన్నే వెతుక్కుని వచ్చేసారా? ఇంతకీ విక్కీ ఎక్కడా అని చెప్పి ఇక అరవింద్ అయితే వెనక్కి అదంతా వెతుకుతుంటుంది. ఇంతలో పద్మావతి, వదిన మీరు ఇప్పుడు ఏం మాట్లాడద్దు, మీరు సైలెంట్గా నాతో రండి అని చెప్పి పద్మావతి అయితే ఇక అరవింద్ని తనతో పాటు తీసుకెళ్ళడానికి రమ్మని పిలవడంతో అరవింద, పద్మావతి, నాకు తెలుసు నీ గురించి మొత్తం ఆయన చెప్పారు. ఇప్పుడు నేను నీతో ఎక్కడికి రాను. ఆయన నన్ను దగ్గరుండి మరీ ఫంక్షన్కి తీసుకెళ్తా అన్నారు. నేనిప్పుడు మీతో రాలేను అని చెప్పి అరవింద మాట్లాడుతుంటే అరవింద మాటలకి పద్మావతి, కావ్య, వదిన మీకు ఏమీ తెలీదు, మీరిప్పుడు ఫంక్షన్కి రావాలి, మీరు రాకపోవడం ఆయన ఎంతో బాధపడుతున్నారు, రండొదిన అని అంటుంటే ఇప్పుడు నేను మీతో వస్తే ఆయనని అవమానించిన దాన్ని అయిపోతాను, నేనిప్పుడు మీతో రాను, ఆయన వచ్చి నన్ను తీసుకెళ్తా అన్నారు అని చెప్పి అరవింద చెబుతుంటే, వదిన మీకు తెలీదు వదిన, ఆ నీచుడు మిమ్మల్ని మమ్మల్ని దూరం చేస్తున్నారు, మీకు ఏదన్నా ఆపద కలిగించేలోపే ఇక్కడి నుంచి మీరు బయలుదేరాలి అని అంటుంటే ఇక అరవింద్ అయితే, ఓ చివరికి మీ అన్నయ్యని ఇంత పెద్ద పెద్ద మాటలు అంటున్నావన్నమాట, అంటే ఆయన్ని నన్ను విడతీయాలనుకుంటున్నావా అని చెప్పి ఇక అరవింద్ అయితే పద్మావతి మాట అస్సలు వినకుండా పద్మావతిని అసహించుకుని పద్మావతిని దూరంగా నెట్టేస్తుంది. ఇక కావ్య అయితే, వదిన మీకెలా చెప్తే అర్థమవుతుంది, ఒక్కసారి నాతో రండి అని చెప్పి ఇక కిటికీలో నుంచి కారు బ్రేకులు తీస్తున్న మురళిని చూపిస్తుంది. ఒక్కసారిగా మురళి కారు బ్రేకులు తీయడం అరవింద గమనిస్తుంది. ఇక అరవింద అయితే, ఆయనెందుకు మేమెళ్ళే కారు బ్రేకుల్ని తీసేస్తున్నారు అని అంటుంటే, మీకు ఇంకా అర్థం కావట్లేదా, మీకు హాని కలిగించడం కోసమే ఆ నీచుడు అటువంటి పని చేస్తున్నాడు, మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు వదిన అని చెప్పి పద్మావతి మాట్లాడుతుంటే, లేదు నేను నమ్మను, ఇది అంత కావాలని నువ్వు అల్లుతున్న ఒక కథ అని చెప్పి అరవింద అంటుంటే, సరే వదిన మీ చేతులతో మీ చెవులతో మీరే వినండి, ఆ కారులో మిమ్మల్ని మాత్రమే పంపిస్తాడు ఆ నీచుడు, చూడండి ఆ నీచుడు నువ్వెళ్ళు నేను తర్వాత వస్తాను అని చెప్పకపోతే చూడండి అని చెప్పి ఇక పద్మావతి అలాగే కావ్య ఇద్దరు కూడా ఒక మూలన దాక్కొని ఇంకా మురళి వస్తున్నాడని వాళ్ళకి చెప్పి అక్కడి నుంచి ఓ పక్కకంటూ నుంచుంటారు. ఇంతలో మురళి లోపలికి వచ్చి, రానమ్మా నువ్వు వెళ్ళటానికి కారు సిద్ధమైపోయింది, ఇక బయలుదేరు అని అంటుంటే, అదేంటండి నేను ఒక్కదాన్నే వెళ్తున్నానా, మీరు కూడా నాతో వస్తున్నారు కదా అని చెప్పడంతో, అది కాదు రానమ్మా, నేను నీతో చెప్పాను కదా నేను క్లయింట్ని కలవాలని, అందుకే నీకోసం డ్రైవర్ని పిలిపించాను, అదిగో ఆ కారులో నువ్వు బయలుదేరు, నేను వెనకాలే వచ్చేస్తాను అని చెప్పి అచ్చం పద్మావతి చెప్పినట్టుగానే మురళి చెప్పడాన్ని గమనించి ఒక్కసారిగా అరవింద అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. తనని ఎంతగానో ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త ఇంతలాగా తనని మోసం చేసి తనని చంపాలి అని తెలుసుకుని అన్న నిజాన్ని తెలుసుకుని ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇక ఇక విక్కీ అలాగే రాజ్ కూడా అక్కడికి వస్తారు. అదంతా చూసి మురళిని చుట్టుముడతారు. మురళి నెత్తిన ఒక దెబ్బ వేసి మురళిని పోలీసులకి అప్పగించాలి అనుకుంటారు. ఇక అరవిందని దగ్గరుండి వాళ్ళు ఇంటికైతే తీసుకెళ్తారు. ఇక అరవింద ఇప్పటికైనా మురళి గురించి నిజాన్ని తెలుసుకుని మురళిని దూరం పెడుతుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.